హాయ్ ఫ్రెండ్స్, మనం హాంటెడ్ హోటల్ అంటే దెయ్యాల హోటల్కి వచ్చాము. అక్కడ రాగాలు వచ్చేసరికి ఫస్ట్ సూప్ ఇచ్చారు, తర్వాత వచ్చారు లెమన్ జ్యూస్ ఇచ్చారు, తర్వాత ప్లేట్లు వచ్చేసరికి చికెన్ లాలీపాప్, చికెన్ ఫ్రై, తర్వాత ఎండ్రకాయలు ఫ్రై, రొయ్యలు ఫ్రై, ఫిష్ ఫ్రై, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చారు. స్వీట్ కార్న్ క్రిస్పీ ఇచ్చారు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇచ్చారు, ఫ్రై చేసినవి అన్లిమిటెడ్ అన్నమాట. మేము తింటా ఉన్నాము దెయ్యాల్లాగా. ఆ తర్వాత వచ్చేసరికి ప్లేట్లో మనం అయిపోతుంటే మళ్ళీ పెడతా ఉండారు. మనం రొయ్య ఎన్ని కావాలంటే రొయ్యలు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, చికెన్ ఎంత కావాలంటే అంత ఇస్తారు. మనం తింటా ఉంటే మళ్ళీ మెయిన్ కోర్స్ తినాలి కాబట్టి అని చెప్పేసి కొంచెం గ్యాప్ వదిలేసేసి నేను మెయిన్ కోర్సులో ఏమేమి ఉన్నాయని చూద్దామని చెప్పేసి తినేసి బయలుదేరాను. అక్కడికి వెళ్తే chicken fry, mutton fry, chicken biryani, paneer roasted, noodles ఉంది, తర్వాత బటర్ నాన్ ఉంది, మటన్ కెబాబ్ ఉంది. ఇవి కాకుండా డిషర్ట్లు వచ్చేసరికి వాటర్ మిలాన్, పైనాపిల్ ఫ్రూటు, ఆ తర్వాత కేకులు 4-5 కేకులు ఉన్నాయి, వెరైటీస్ కేకులు. తర్వాత ఐస్ క్రీమ్లు వచ్చేసరికి 4 వెరైటీస్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఐస్ క్రీమ్ లోపల వెన్నీలా లోపల వచ్చేసరికి గులాబ్ జామ్ వేసుకుని తింటే బాగుండిద్ది అని చెప్పి అన్నారు. అది మనం ట్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాము. ఎంత తింటున్నా కూడా మనకి ఫుల్ అవుతానుంది. మళ్ళీ రిపీట్ వచ్చేసరికి చికెన్ బిర్యానీ, తర్వాత రొయ్యలు బాగుంది, టేస్ట్ బాగుంది అని చెప్పేసి రొయ్యలు ఇంకోసారి అడుగుదామని చెప్పి రొయ్యలు అడిగాను. అవి కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఫుల్గా వచ్చేసరికి అన్లిమిటెడ్గా ఒక పర్సన్కి వచ్చేసరికి 650. కానీ దీంట్లో ఒక విషయం ఏంటంటే మేము ఇట్లా తింటా ఉంటే మధ్యలో దెయ్యాల సినిమాల్లో ఆపేస్తారు చూడు, లైట్లు అట్లా ఆపేశారు. ఏంద్రా లైట్లు ఆపేశారని చెప్పి చూస్తూ ఉంటే ఒక దెయ్యం వచ్చేసరికి దీపం తీసుకొస్తా ఉంది. ఏంది చెప్పి అనుకుంటే అక్కడ వచ్చేసరికి ఎవరిదో బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నట్టున్నారు. వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాకి దెయ్యమే కేక్ తీసుకొచ్చింది. అది వచ్చి కేక్ కూడా దెయ్యంలాగా ఉంది. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇది ఫ్యామిలీతో వచ్చారంటే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మీకు అక్కడ వచ్చేసరికి మీకు తెలియని కొన్ని విషయాలు వచ్చేసరికి సర్ప్రైజ్ ఇస్తుంటారు వాళ్ళు. బర్త్డే కానీ ఇలా తినేటప్పుడు కానీ లైట్లు ఆపేసి కొంచెం ఎగ్జాక్ట్గా భయపడేట్టుగా చూస్తారు. అవి వచ్చే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మరీ చిన్నపిల్లలు అయితే భయపడతారు కానీ మిగతా వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి వెళ్ళాలంటే కంపల్సరీగా రిపీట్ ఇంకోసారి వెళ్ళాలనిపించింది. ఎందుకంటే మనం బయట వెళ్ళి తింటున్నామంటే ఒక బిర్యానీ వచ్చారు 150 రూపాయలు, కానీ 650కి వాళ్ళు అన్ని వెరైటీస్ పెట్టి మనం ఎంత అడిగినా మళ్ళీ రిపీట్ ఇస్తూ ఉంటారు మనకి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము.
దెయ్యాలతో భయపడతారని చెప్పి అనుకుంటుంటే దెయ్యాలతో చీకట్లో కూడా దెయ్యాలతో సెల్ఫీ దిగుతున్నారు. దెయ్యాలతో బాగా ఎంజాయ్ చేశారు పిల్లలంతా. చూడండి, మీరే చూస్తే తెలిసిద్ది మీకు. రిపీట్ కంపల్సరీగా మీరు Chennaiలో ఉంటే మాత్రం అన్నానగర్ పోయి ఈ హోటల్ విజిట్ చేయండి. ఎందుకంటే బాగా ఎగ్జైట్ పిల్లలు వచ్చారు, బాగా ఎగ్జైట్గా ఎంజాయ్ చేస్తారు. మన వాళ్ళు వచ్చేసరికి సెల్ఫీలు దిగి కొంచెం ఎంజాయ్ చేస్తుంటే నాకైతే అనిపించింది. నేను కూడా సెల్ఫీ దిగాను. దానికి షేక్ హ్యాండ్ ఇచ్చేసి మా పిల్లడు అంత భయపడ్డాడు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడ వచ్చామంటే అన్నానగర్లో దెయ్యాల హోటల్. దెయ్యాల హోటల్ అంటే ఇక్కడ దెయ్యాల సర్వీస్ జాతి అని చెప్పి అన్నారు. చాలా ఎగ్జాక్ట్గా ఉంది. ఈ వీడియో వచ్చారు ఫుల్గా చూడండి, మీరు బాగా తెలిసిద్ది. దెయ్యాల హోటల్ నుంచి బయటకు వచ్చేసేసాము. దెయ్యాల హోటల్ నుంచి బయటకు వచ్చి చూస్తే నక్కు ఐస్ క్రీమ్ అని ఒక బండి చూసాము. నక్కు ఐస్ క్రీమ్ అని కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఏందని చూసి మెనూ చూస్తే దాంట్లో వచ్చేసరికి లెమన్ చీజ్ అనే ఐస్ క్రీమ్ తీసుకున్నాము. అది వచ్చేసరికి 150 రూపీస్. ఐస్ క్రీమ్ పైన వచ్చేసరికి మన గ్యాస్ ఉండిద్ది కదా, గ్యాస్ పెట్టేసి మన ఇట్లా ఫైర్ చేస్తూ ఉన్నారు. ఫైర్ చేసి ఇస్తుంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏంది ఐస్ క్రీమ్ ఫ్రై చేస్తున్నారు, మెల్ట్ అయిపోద్ది అనుకున్నాం. కానీ అది ఫైర్ చేస్తాం వల్ల మనకు వచ్చేసరికి టేస్ట్ వచ్చేసరికి అట్లా నోట్లో పెట్టుకోగానే బాగా మెల్ట్ అయిపోయిద్ది. టేస్ట్ బాగా అనిపించింది. 150 రూపీస్, 150 రూపీస్ వర్త్.